बात करेंगे।
ఈరోజు భాగ్యనగర్లో పురానాపూల్ దగ్గర ఛత్రపతి శివాజీ మహారాజ్ దర్వాజా అని చెప్తారు. ఇది అత్యంత పురాతనమైనటువంటి, అత్యంత చారిత్రాత్మకమైనటువంటి ఒక కట్టడం. ఇది ఇంత సిటీ నడుబొడ్డున ఈరోజు జరిగినటువంటి ఒక సంఘటన చాలా దారుణమైనటువంటిది. భాగ్యనగర్లో మనం చూస్తున్నాం ఈరోజు హిందూ రాష్ట్ర సమన్వయ సమితి ద్వారా వివిధ హిందూ సంస్థల ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. మొన్నటికి మొన్న ఇంకా 2 రోజులు కూడా కాలేదు, సఫీల్గూడలో కట్టమైసమ్మ దేవాలయంలో మలమూత్ర విసర్జన చేసి ఏదైతే అపవిత్రం చేయడం జరిగిందో ఇది అత్యంత దారుణమైనటువంటి సంఘటన. అది జరిగి ఇంకా ఆ గాయాలు ఇంకా మానలేదు. అప్పుడే మళ్ళీ ఇక్కడ భద్రకాళి అమ్మవారి ఒక 400 సంవత్సరాల పురాతనమైనటువంటి విగ్రహాన్ని ఇక్కడ నుండి తీసుకెళ్లిపోయారని చెప్పేసి ఇక్కడ లోకల్ వాళ్ళు చెప్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి బ్యానర్ని వాళ్ళు ఇచ్చేశారు. అలాగే ఇక్కడ దేవత మూర్తులను కూడా ఇచ్చేశారు. గోడను కూడా ధ్వంసం చేసినటువంటి సంఘటన ఇక్కడ చాలా దారుణమైనటువంటిది. మేము ఒకటే అడుగుతున్నాము ప్రభుత్వానికి, ప్రభుత్వం ఈరోజు ఇక్కడ ఫెయిల్యూర్ అయ్యింది. పోలీస్ వ్యవస్థకి మీరు ఏం ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు? హోమ్ డిపార్ట్మెంట్ కూడా మీ దగ్గరే ఉంది రేవంత్ రెడ్డి గారు, సీఎం కూడా మీరే. ఇక్కడ మొత్తం ప్రభుత్వం కానీ హోమ్ డిపార్ట్మెంట్ కానీ మొత్తం ఫెయిల్ అయ్యింది. కేంద్ర ప్రభుత్వము ఖచ్చితంగా దీన్ని గంభీరంగా తీసుకొని ఇక్కడ వెంటనే హస్తక్షేపం చేయాలి. ఇక్కడ లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ సరిగ్గా ఉండాలి అంటే ఇక్కడ హిందువులు అందరూ కూడా సంక్షేమంగా ఉండాలా వద్దా? అసలు మీరు ఏమనుకుంటున్నారు? ఒకటి తర్వాత ఒకటి గుడిల మీద మీరు దాడులు చేస్తూ హిందువుల నమ్మకాలని, హిందువుల శ్రద్ధాస్థానాలపైన మీరు దాడి చేస్తూ మీరు ప్రశాంతంగా ఉండగలరు అని మీరు అనుకుంటున్నారా? అది సాధ్యం కాని విషయం. ఈట్ కా జవాబ్ పత్తర్ సే మిలేగా. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించుకోండి. అక్కడ కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. వాళ్ళు అక్కడ హేట్ స్పీచ్ బిల్ తీసుకొచ్చారు సిద్ధరామయ్య అప్పుడే. దానినే మేము కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తామని రేవంత్ రెడ్డి గారు అప్పుడే స్టేట్మెంట్ ఇవ్వడం అయిపోయింది. అక్కడే అంటే భారత్ మాతాకి జై అన్నా, వందే మాతరం అన్నా, లేదా జై శ్రీరామ్ అని ఎక్కడైనా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు బయట వచ్చి మనము ఎప్పుడైతే ప్రశ్నిస్తామో అలాంటి వారిని కూడా అరెస్ట్ చేసేటువంటి, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టేటువంటి ఒక అవకాశం ఉన్నటువంటి బిల్ని కూడా పాస్ చేయాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతోంది. భాగ్యనగర్లో, తెలంగాణలో హిందువులు సురక్షితంగా లేరు, ఇది పూర్తిగా రుజువైపోయింది. అందువల్ల రేవంత్ రెడ్డి సర్కార్తో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఏదైతే ఇక్కడ హిందువుల శ్రద్ధాస్థానాలు ఏవైతే ఉన్నాయో, దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ప్రొటెక్ట్ చేసేటువంటి జవాబారి మీది. అది మీరు చేయకపోతే హిందూ సమాజము రోడ్లకి దిగుతుంది. ఈరోజు ఈ ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇక్కడ అన్య మతస్థుల ఏదైతే కట్టడాలు ఉండేదో దాని మీద ఏదైతే దాడి జరిగిందో ఇది కౌంటర్ అటాక్ ఉంది. సో వాళ్ళనైతే మీరు వెంటనే పట్టుకొని వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేసి వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి ప్రయత్నాలు ఏదైతే జరుగుతుందో ఇప్పటి వరకు, నిన్న రాత్రి జరిగిన సంఘటన ఇప్పటి వరకు ఈ ఇన్సిడెంట్ చేసినటువంటి వ్యక్తిని ఇప్పటి వరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు? అంత లూజ్గా ఉందా మన పోలీస్ వ్యవస్థ, మన యొక్క సిఐడి వ్యవస్థ?
200 మంది
వందల వందల మంది పోలీసులు ఇక్కడ వస్తున్నారు. కానీ అతన్ని వెంటనే పట్టుకోకపోతే ఇంకా సిచ్యుయేషన్ అనేటువంటిది ఖరాబ్ అవుతూ వెళ్తుంది. వెంటనే పట్టుకోవాలి, వాళ్ళ మీద కఠినమైనటువంటి శిక్ష ఉండాలి. వాళ్ళని బయట ఎక్కడ కూడా అంటే ఇంకొక ఇన్సిడెంట్ ఈ యొక్క భాగ్యనగర్లో జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత మీది. అలా జరగకపోతే హిందూ సమాజము ఖచ్చితంగా సరి అయినటువంటి జవాబిస్తుంది. ఈ ప్రీ ప్లాన్డ్ అటాక్ లాగా ఉంది. ప్రతి దగ్గర ఇప్పుడు నవరాత్రి వచ్చినా కూడా అమ్మవారి దేవాలయంలో దాడి చేస్తారు. సంక్రాంతి వచ్చింది, ఈ సమయంలో వచ్చేసి ఇక్కడ అమ్మవారి దేవాలయం మీద దాడి చేయడం జరిగింది. అంటే హిందువుల పండగలో ఉన్నప్పుడే వాళ్ళని ఉసిగొలపాలి, ఒక కమ్యూనల్ వాయిలెన్స్ అనేటువంటిది క్రియేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రీ ప్లాన్డ్గా చేస్తున్నటువంటి అటాక్ ఇది. ఇది ఖచ్చితంగా హిందూ సమాజం గమనిస్తూ ఉంది. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోకపోతే కఠినమైనటువంటి ఇది ఉంటుంది. ఇప్పుడు లాలో ఉన్నటువంటి ఒక చిన్న పాయింట్ని పట్టుకొని వాళ్ళు పిచ్చోళ్ళు ఉన్నారు, మతి స్థిమితం లేదు అనేటువంటి మాట మాట్లాడుతూ వాళ్ళని ఏదైతే రిలీజ్ చేస్తున్నారో ఇది మంచిది కాదు. అలా మీరు చేస్తుండడం వల్లనే వాళ్ళకి మళ్ళీ ధైర్యం వచ్చి ఇంకొక ఇంకొక దేవాలయాల మీద దాడి చేస్తున్నారు.
అన్నా, పిచ్చోళ్ళు వాళ్ళ దాంట్లోనే కాదు, మా దాంట్లో కూడా ఉన్నారు.
దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నాము. 24 అవర్స్లో మీరు వాళ్ళని పట్టుకొని వాళ్ళకి సరైనటువంటి శిక్ష ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్.